హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈ రోజు వచ్చేసి మనకైతే 20 తారీఖు శుక్రవారం రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో సో వాళ్ళ కోసం మరోసారి శుభార్త చెప్పింది ఈసారి సీతక్క. సో గతంలో ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో మనకి ఆసరా చేయూత పెన్షన్ సంబంధించిన డబ్బులు విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజున వచ్చేసి ఎంతమందికి పాత బకాయిలు జమ చేస్తుంది, అదేవిధంగా మిగతా వాళ్ళకి ఎప్పటి నుంచి డబ్బులు జమ చేస్తుంది అనేది మనమైతే పూర్తిగా అయితే ఈ రోజు అయితే మాట్లాడుకోవచ్చు. సో మన తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్ పథకం వచ్చేసి మీకు ఎప్పుడు స్టార్ట్ చేసిందో తెలిసిందే కదా. సో దీని గురించి వచ్చేసి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకోవచ్చు. మన తెలంగాణలో ఆసరా పెన్షన్ సంబంధించిన సంఖ్య, అలాగే దాంతోపాటు ఈసారి వచ్చేసి కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళ కోసం కూడా మంచి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరైతే మిస్ చేసుకోకుండా ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. సో మీరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు రావాల్సిన 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు మీ ఖాతాలో అయితే పొందవచ్చు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మీరైతే ఈ వీడియోని ఒక లైక్ చేసేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మీరు ఏం చేస్తారంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లే. సో కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ వచ్చేసి గత ప్రభుత్వం ఏదైతే సీఎంగా అప్పుడు మన కేసీఆర్ గారు ఉండేవాళ్ళు కదా. సో అప్పుడు వచ్చేసి మనకైతే ఆసరా పెన్షన్ వచ్చేసి 200 రూపాయల నుంచి 2000 రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది గత 10 సంవత్సరాల కింద. సో ఈసారి వచ్చేసి మనకైతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా ఒక్కసారి కూడా మనకైతే ఆసరా పెన్షన్ అనేది డబ్బులు అయితే జమ చేయలేదు గత 9 నెలల నుంచి. సో ఇప్పుడు వచ్చేసి మనకైతే సీతకు అప్డేట్ అయితే చెప్పింది ఏంటంటే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో 2,70,000 మంది అయితే ఉన్నారు కదా. సో వీళ్ళందరి కోసం ఆసరా చేయూత పెన్షన్ పథకం 2024లో మేమైతే స్టార్ట్ అయితే చేసాం కదా అని చెప్పడం అయితే జరిగింది. ఈ పథకం సంబంధించిన డబ్బులు విడుదలైతే చేయడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయింది. దీనికి సంబంధించిన జీవోలు కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే ఈ డబ్బులు అనేది మనకైతే దసరా పండుగ ఏదైతే వస్తుందో ఆ పండుగ సందర్భంగా వీళ్ళ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది పెన్షన్దారుల ఖాతాలో. సో ఎప్పటి నుంచి అంటే మనకైతే దసరా ఉంది కదా, సో దసరా ముందు నుంచి మనకైతే ఈ డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో వికలాంగులు అలాగే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎవరైతే కొత్త పెన్షన్ పొందాలనుకుంటున్నారో సో వీళ్ళు కూడా మంచి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా 4000 రూపాయలు 6000 రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వచ్చేసి చాలామంది అడుగుతున్నారు ఏంటంటే ఈసారి కూడా కంపల్సరీ మనకు డబ్బులు వస్తుందా రాదా అంటే ఈసారి చెప్పిన న్యూస్ ప్రకారంగా చూసుకుంటే మాత్రం కంపల్సరీ అయితే 4000 రూపాయలు దాంతోపాటు 6000 రూపాయలు అనేది ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో మొదటి విడతగా డబ్బులు అయితే విడుదల అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి గత నెల డబ్బులు ఏదైతే ఉందో అవి అయితే రావు, ఈ నెల నుంచి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పడం కూడా జరిగింది సీతక్క. సో ముందుగా వచ్చేసి అందరికైతే మంచి గుడ్ న్యూస్ ఉంది కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.